Salaar trailer update వచ్చేసింది. ఈసారి నిజంగానే సాహు, రాధేశ్యామ్, ఆదిపురుష్ చిత్రాల ఫ్లాప్ తో డార్లింగ్ ఫ్యాన్స్ అంతా salaar పైనే ఆశలు పెట్టుకున్నారు. బాహుబలి తర్వాత prabhas చేస్తున్న సినిమాలన్నీ పాన్ ఇండియా ప్రాజెక్ట్సే. కానీ ఆ రేంజ్ హిట్ బాహుబలి తర్వాత ఒక్కటి కూడా లేదు. భారీ అంచనాల మధ్య సినిమాలు రిలీజ్ అవుతున్నా, ప్రాఫిట్స్ ఇస్తున్నా రిజల్ట్ మాత్రం ఫ్లాప్ గా ఉంటుంది. అందుకే ఈసారి salaar తో గట్టి హిట్ కొట్టాలని అంటూ prabhas ఇటు ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. దీంతో salaar రిలీజ్ కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మొదట సెప్టెంబర్ 28న రిలీజ్ అన్నారు, కానీ అదే కుదరలేదు. ఇదిగో ట్రైలర్, ఇదిగో ట్రైలర్ అని చెప్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు మూవీ టీం నుంచి ట్రైలర్ ముచ్చటే రాలేదు. దాంతో Indian audience Salaar trailer update కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో prashanth Neel పై ఫ్యాన్స్ కాస్త గుర్రుగా ఉన్నారు. ఈ క్రమంలో ఫ్యాన్స్ ఖుషీ చేసే ఓ అప్డేట్ బయటకొచ్చింది. Salaar trailer release date ఇదేనంటూ ఓ వార్త సోషల్ మీడియాలో బయటకొచ్చింది. అయితే ఇది అఫిషియల్ అయితే కాదు, కానీ డిసెంబర్ 1న ట్రైలర్ ను రిలీజ్ చేసేందుకు prashanth Neel ప్లాన్ చేస్తున్నారట వార్త వినిపిస్తోంది. మరి దీనిపై మూవీ టీం నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ట్రైలర్ విషయంలో మూవీ టీం కొద్ది రోజులుగా ఫ్యాన్స్ ఆడియన్స్ ని ఊరిస్తూనే ఉందని చెప్పాలి. మరి ఈ రిలీజ్ డేట్ కూడా రూమర్ గానే ఉండిపోతుందా లేదా నిజమవుతుందో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి.